ఎండనా? అదేందుకు డల్గా వస్తుంది కెమెరా? ఇదా కట్ చేస్తే మళ్ళీ బాగా వస్తుంది. అర్జున్నా ఇప్పుడు బాగా వస్తుంది. ఎందుకు అట్లా వస్తుంది? కూర్చో. ఇంకా అయిపోయా, కూర్చో.
ఈడ ఎక్స్ కాదు ఈడ. తర్వాత వీరభద్ర గౌడ్ గారికి సోమచంద్రారెడ్డి సార్ గారు.
Okay okay.
తర్వాత కళావతి మేడం గారికి మన కే న్యూస్ సహనా గారు, మన శ్రీనాథ్ రెడ్డి గారు రెడీగా ఉన్నారన్న. పూలమాల. శ్రీనాథ. తర్వాత సోమసుందర్ రెడ్డి గారికి జయప్రకాష్ రెడ్డి గారు.
ప్రోగ్రామ్కే కదా? లేదు సరే, ఇప్పుడు చెప్తే ఎట్లా చెప్పండి? ప్రోగ్రామ్ ఉందని ఇప్పుడు చెప్తే ఎట్లా? తెల్లారి నుంచి ఒక మనిషికే ఫోన్లు చేసుకుంటున్నారు. సరే నేను చెప్పండి.
ఇక్కడ సోమశేఖర్ రెడ్డి. సోమశేఖర్ రెడ్డి అన్నారా?
ఆయన తర్వాత ముఖ్యమంత్రి కూడా చేశారు. ఆయన తర్వాత మర్రి చెన్నారెడ్డి గారు, కాసు బ్రహ్మానంద రెడ్డి గారు, బెజవాడ గోపాలరెడ్డి గారు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు, తర్వాత చేసినటువంటి మహానుభావుడు ఈ 108 ప్రదాత, ఆరోగ్యశ్రీ ప్రదాత, ప్రతి బిడ్డకు విద్యను నేనున్నాను చేయూతనిచ్చినటువంటి మా ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన తర్వాత నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు. ఆయన తర్వాత తండ్రి బాటలో నడుస్తూ, తండ్రి అడుగు జాడలు నడుస్తూ, తండ్రి ఏ కార్యక్రమాలు కొనసాగించారో వాటికన్నా కూడా ఒకటి ఎక్కువ కొనసాగించినటువంటి మన ప్రియతమ నేత ముఖ్యమంత్రి మాజీ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తెలియజేస్తాడు. మద్రాసు తొలి ముఖ్యమంత్రిగా రామస్వామి రెడ్డి గారు తన తొలి సంతకంతో పేద ఎస్సీ ఎస్టీ బీసీలను గుళ్ళలోకి రానినప్పుడు తొలి సంతకం పెట్టి అందరినీ కూడా గుళ్ళోకి రానిచ్చినటువంటి మహానుభావుడు. కుల మతాలకు గృహ కల్పించినటువంటి, లండన్లో చదివి ప్రజా సంక్షేమం కోసం ఇండియాకు వచ్చి సీఎంగా అగరం సుబ్బారెడ్డి గారు, కర్ణాటక ముఖ్యమంత్రిగా చెంగల్రాయరెడ్డి గారు, పాండిచేరి ముఖ్యమంత్రిగా వెంకట సుబ్బారెడ్డి గారు, కేరళ ముఖ్యమంత్రిగా సుబ్బయ్య నెట్టి రెడ్డి గారు, ఒరిస్సాలో రెడ్డి జాతి కోసం పోరాడినటువంటి దగ్గి రాజేంద్ర రెడ్డి గారు, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ లో తొలి రిపబ్లిక్ ఫెడరేషన్ నిర్వహించినటువంటి మహిళా సింధు రెడ్డి గారు, క్రికెట్లో ప్రపంచ కప్లో తన వంతు సహాయ సహకారాలు అందించినటువంటి రెడ్డి బిడ్డలు కీలక పాత్ర పోషించినటువంటి శ్రీచరణ్ రెడ్డి గారు, అరుంధతి రెడ్డి గారు, పురుషుల్లో నితీష్ రెడ్డి గారు, విద్యావేత్తల్లో శాస్త్రవేత్తలో విద్యావేత్తగాను శాస్త్రవేత్తగాను ఇస్రో డిఆర్ఓ చైర్మన్ గా సేవలు అందించినటువంటి సతీష్ రెడ్డి గారు, కట్టమంచి రామలి. మన రెడ్డి బిడ్డలు ఆ రోజు వాళ్ళు అనుకోని ఉంటే మన రెడ్లు ఎందరిలో హీరోలు చేయొచ్చు. కానీ వాళ్ళు ఎందుకో ఓన్లీ డబ్బు పెట్టి నిర్మాతలుగా ప్రొడ్యూసర్లుగా చేశారే తప్ప మన వాళ్ళు ఎవరికి అవకాశం ಇಲ್ಲ. అందులో నటుడుగా, నిర్మాతగా స్వర్గీయ దీర్ఘకాలం సేవలందించిన పరిశ్రమకు మన ప్రభాకర్ రెడ్డి గారు విలన్గా, నిర్మాతగా అన్ని చేస్తూ ఇవన్నీ ఒక ఎత్తు అయితే ప్రభాకర్ రెడ్డి గారు తనకున్న 500 కోట్ల ఆస్తిని సినీ పరిశ్రమలో చిన్న కార్మికుల కోసం దానం చేసిన రెడ్డి ఎవరే అంటే ప్రభాకర్ రెడ్డి గారు అని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం. తర్వాత కేవీ రెడ్డి గారు, బిఎన్ రెడ్డి గారు, రమణారెడ్డి గారు, కోదండరామిరెడ్డి గారు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎస్వి కృష్ణారెడ్డి గారు, సురేందర్ రెడ్డి గారు, సందీప్ రెడ్డి గారు, సునీల్ రెడ్డి గారు, ఎందరో సినీ నిర్మాతలు ఎందరికో అవకాశాలు కల్పించి ఈరోజు హీరోలు చేశారు. వాళ్ళంతా కూడా ఈరోజు రాజకీయాల్లో ఉన్నారు. ఎవరి తరపున, ఎవరు ఇదో ఒక రెడ్ల తరపున రెడ్లు పెట్టినటువంటి భిక్షతో ఈరోజు హీరోలుగా ఎదిగారని చెప్పి తెలియజేస్తున్నాం. మరియు ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కూడా రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఇంతమంది ఇన్ని రంగాల్లో రెడ్లు ఉన్నారు. పేద రెడ్ల కోసం ప్రతి ఒక్కరు కూడా మీరు ఒక ట్రస్టును పెట్టి ఎక్కడైతే పేద రెడ్లు ఉన్నారో, ఆర్థికంగా వెనుకబడి ఉన్నారో, ఎవరైతే చదువుకోవాలని బిడ్డలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకుపోతే మరో ఈ మాదిరి మీ అందరూ మాదిరి కూడా ఎదుగుతారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. మొదటి కార్యక్రమం ఇప్పుడు వేమన గారి గురించి రెండు పద్యాలు మన కవి వీరభద్రన్న గారు మాట్లాడి చెప్తారు.
వైవీఆర్ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు చెంగారెడ్డి గారికి మరియు కార్యనిర్వాహక సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు యోగి వేమారెడ్డి గారి జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసారు అందరూ. ఈరోజు ఆయన యొక్క జయంతి కార్యక్రమాన్ని వాడవాడలా ఆంధ్ర రాష్ట్రం మొత్తం, అలాగే తెలంగాణలో కూడా వాడవాడలా జరుపుకుంటున్నారు. ఆయనకి మనమందరూ ఎంతో రుణపడి ఉన్నాం. ఎందుకంటే ఈరోజు 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఆయన రాసిన పద్యాలను కానీ ప్రతి ఒక్క పిల్లవాడు చదువుకుంటూ ఎంతో తెలుసుకుంటున్నారు. కాబట్టి ఆయన యొక్క జయంతిని మనం అందరూ మనస్ఫూర్తిగా వాడవాడలా పూజించాలని కూడా కోరుకుంటూ, అలాగే మా యొక్క ట్రస్ట్ మీకు అందరికీ తెలుసు, ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ రోజు కూడా మన కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారికి కూడా కూరగాయలు పంపుతున్నాము. అలాగే పేద మహిళలకి బెడ్షీట్లు, దుప్పట్లు కూడా పంచుతున్నాము. ఇలాంటి సేవా కార్యక్రమాలు సంవత్సరంలో 3-4 సార్లు చేస్తున్నాము. రాబో రోజుల్లో కూడా ఇలాగే ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇంకా సేవా కార్యక్రమాలు చాలా చేస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రెడ్ల ఐక్యత, ఐక్యంగా ఉండి రెడ్ల ఐక్యత, రెడ్ల ఐక్యత, రెడ్ల ఐక్యత, జై రెడ్డి, జై రెడ్డి, జై రెడ్డి.
యోగి వేమారెడ్డి ట్రస్ట్ కుటుంబ సభ్యులు, విచ్చేసినటువంటి రెడ్డి సోదరులు, ఇతర అన్ని వర్గాల వాళ్ళు కానీ, అదేవిధంగా మీడియా మిత్రులందరూ కూడాను హృదయపూర్వకమైనటువంటి నమస్సులు. అనేక విషయాలు చెప్పారు, మనమేం కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. యోగి వేమారెడ్డి ఈ యొక్క ప్రపంచానికే తలమానికంగా తాను రాసినటువంటి వేమన శతకం పద్యాలు ఎంత నీతివంతంగా ఉన్నాయి. అది ఒక వర్గానికి కానీ, ఒక కులానికి కానీ, ఒక మతానికి కానీ సంబంధించి కాకుండా అందరికీ సంబంధించిన అంశాలు అవి. ఒక్కొక్క పద్యం చదువుతా ఉంటే దాంట్లో ఉండే నీతి ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. దానికి మనం పాటించినామంటే మనకు ఖచ్చితంగా మనం కొన్ని విలువలను తెలుసుకునే వాళ్ళం అవుతాం. ఈ దృష్ట్యానే మొదట్లో 1652లో మనకు వేమారెడ్డి గారు జన్మించిన తర్వాత ఆయన అంత ఇదైన తర్వాత కాలక్రమేణా కార్యక్రమాలు జరగలేదు. అయితే దాని తర్వాత ప్రభుత్వాలు గుర్తించడం కానీ, సంఘాలు గుర్తించడం కానీ, ఆయన యొక్క సేవలను, ఆయన యొక్క నీతి పద్యాలను ప్రపంచ చాటి చెప్పే ఉద్దేశం చేత ఈ యొక్క జయంతి ఉత్సవాలు జరుపుకుంటూ వచ్చారు. ఈ క్రమంలోనే మీరు చూసింటారు గతంలో, అంటే మనము, నేను ఇక్కడ మీరు పార్టీ నుంచి అనుకోవద్దండి, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అనుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చాలామంది అంటే ఎవరైతే చరిత్రకారులు ఉన్నారో, ఉదాహరణకు వాల్మీకి మనకు తెలుసు, అదేవిధంగా యోగి మరి వీళ్ళందరూ కూడాను ప్రభుత్వ పరంగా అఫీషియల్గా ఈ కార్యక్రమం నిర్వహించాలి అని నిర్ణయించి జీవోలు జారీ చేసింది. ఆ క్రమంలోనే ఈరోజు కూడాను గత 3 సంవత్సరాల నుంచి ప్రభుత్వ పరంగా కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. ఈరోజు కలెక్టరేట్లో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. ఈ విధంగా అఫీషియల్ ప్రోగ్రామ్ కూడా జరుగుతూ ఉంది. దీన్ని ఇంకా పెద్ద ఎత్తున విస్తరింపజేసి ఈ యొక్క ట్రస్ట్ అనుకున్నట్లుగా కొన్ని సేవా కార్యక్రమాలు ఈరోజు మనం కొంతమందికి దుప్పట్లు పంచుతూ ఉన్నాము, ఇది చేస్తాం అనేది ఒక భాగం అయితే, కొంతమందికి మనం సన్మానాలు కూడా చేస్తాం. ఈ సన్మానాలు అంటే ఒక గుర్తింపు, ఒక ప్రశంస. వాళ్ళు కూడా కొంత కవులుగా ఉండేవాళ్ళు, టీచర్లుగా ఉండేవాళ్ళు, రకరకాల ఉండేవాళ్ళు దీన్ని స్ఫూర్తిగా తీసుకొని మున్ముందు మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలా, దీన్ని అభివృద్ధి చేసి సమాజానికి తోడ్పడే విధంగా, ఏదో మనము ఇచ్చేసి గొప్పగా చెప్పుకునేది కాదు, కానీ దీన్ని స్ఫూర్తి తీసుకొని భవిష్యత్తు సమాజానికి ఏ విధంగా ఉపయోగపడతాము, ఆయన నీతి పద్యాలను సమాజంలో ఎట్లా సృజింపు చేస్తాము, వ్యక్తుల్లో ఎట్లా తీసుకుపోతాము అనేది మనము అది తెలియజేసే విధంగా కార్యక్రమం చేపట్టాలని చెప్పని ఈ బృహత్తర కార్యక్రమం చేపట్టినటువంటి యోగి వేమన చారిటబుల్ ట్రస్ట్ సభ్యులందరికీ కూడాను, ఇక్కడ హాజరైనటువంటి అందరికీ కూడాను, మిత్రాసోదరులు అందరికీ కూడాను మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
కోరుకుంటున్నాను. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క రెడ్డి సోదరుడికి సోదరిమణికి మా యొక్క ధన్యవాదాలు. ఈరోజు ఇంతమంది ఇక్కడికి ఫుడ్ అవ్వాలన్నా, ఒక ఒక వేదిక మీదకి రావాలన్నా కూడా కొంతమంది వ్యక్తుల వల్లనే సాధ్యం. ఈరోజు ఈ యోగి వేమారెడ్డి ప్రతి సంవత్సరం లాగే ఇంతమందిని ఒక వేదిక మీదకి తెచ్చిన ముఖ్యంగా మా యోగి వేమారెడ్డి చైర్మన్ చంగారెడ్డి గారికి మరియు మా డైరెక్టర్లు ప్రతి ఒక్కరికి పేరు పేరున మరియు మా రెడ్డి కుటుంబ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే రెడ్డి అంటానే మనకు ముందుగా గుర్తొచ్చేది రైతు. అలాగే దాన ధర్మాల్లో ఈ ప్రపంచంలోనే మొట్టమొదటి స్థానంలో ఉండే ఎవరైనా ఉన్నారంటే అది ఒక రెడ్డి అనేది నాకు గర్వంగా చెప్పుకుంటున్నాను. అలాగే మా రెడ్డి సంఘంలో ఒకటి ఉంది, మతం లేదు, కులం లేదు, రాజకీయం లేదు, ప్రతి ఒక్క కులస్తుని కూడా మేము ఐక్యంగా కలుపుకొని అన్నదానంలో ముందుగా ఉండి ప్రతి ఒక్కరిని దగ్గర చేర్చుకోవడంలో మా రెడ్లు ముందు స్థానంలో ఉంటానని నేను గర్వపడుతున్నాను. అలాగే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, మన సేవా కార్యక్రమాల్లో ఈ రెడ్డి సంఘం ముందుంటుందని వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you. రెడ్ల ఐక్యత, రెడ్ల ఐక్యత, రెడ్ల ఐక్యత, రెడ్ల ఐక్యత, రెడ్ల ఐక్యత. జై హో రెడ్డి, జై హో రెడ్డి, జై హో రెడ్డి.
రెడ్ల ఐక్యత, రెడ్ల ఐక్యత. జై రెడ్డి, జై రెడ్డి, జై రెడ్డి.
రెడ్ల ఐక్యత, రెడ్ల ఐక్యత. జై జై రెడ్డి, జై జై రెడ్డి.